ఏదైనా ప్రమాదం కారణంగా లేదా అనారోగ్య సమస్య వల్ల కాళ్ళు చేతులు కోల్పోతే కలిగే వేదన అనుభవించే వారికి తెలుసు. ఏ పని చేసుకోవాలన్నా ఇతరులపై ఆధారపడాల్సి రావటం, జీవనోపాధి కోసం ఇబ్బంది పడటం, ఇలా వారు అనుభవించేది నిజంగా నరకయాతనే. అయితే ఇలాంటి యాతనను దూరం చేసి దివ్యాంగులు కూడా సాధారణ జీవితం గడిపేలా చేయూతను అందిస్తోంది స్వచ్ఛంద సంస్థ భారత్ వికాస్ పరిషత్. వారికి ఉచితంగా కృత్రిమ అవయవాలను అందజేస్తోంది. దేశవ్యాప్తంగా అనేక రకాల సేవలు అందిస్తున్న ఈ సంస్థ కృష్ణా జిల్లా గుడివాడలో ఇప్పటివరకు 2500 మందికి కృత్రిమ అవయవాలను అందజేసింది. వారి జీవితాల్లో కొత్త వెలుగులను నింపింది.
వైద్యం ప్రస్తుతం ఖరీదుగా మారింది. వైద్యం చేయించుకోవాలంటే సామాన్య మధ్యతరగతి ప్రజలు అప్పుల పాలవ్వాల్సిందే. అందులోనూ రోడ్డు యాక్సిడెంట్లు లేకపోతే అనారోగ్య సమస్యల వల్ల కాళ్ళు చేతులు తొలగించబడితే ఆ కృత్రిమ అవయవాలను వేయించుకోవాలన్నా సరే వేల రూపాయలు ఖర్చు చేయాల్సిందే. కానీ కృష్ణా జిల్లా గుడివాడలో మాత్రం ఒక సంస్థ ముందుకొచ్చి అంగవికలాంగులకు కృత్రిమ అవయవాలు ఇస్తూ వారిలో ఆత్మస్థైర్యం నింపుతుంది. ఎక్కడ ఆ సంస్థ, ఆ సంస్థ చేస్తున్న కార్యకలాపాలేంటి, అలాగే ఆ కృత్రిమ అవయవాలు పొందిన వారి జీవితం ఎలా ఉంది అన్న అంశాలను ఇప్పుడు చూద్దాం.
మానవ సేవే మాధవ సేవ అంటారు. కష్టాల్లో ఉన్న సమయంలో ఎవరైనా సాయం చేస్తే నిజంగా వారు దేవుడు లాంటి వారే. 6 దశాబ్దాలకు పైగా అలాంటి సాయమే చేస్తోంది స్వచ్ఛంద సేవా సంస్థ భారత్ వికాస్ పరిషత్. దేశవ్యాప్తంగా దివ్యాంగులకు వికలాంగ్ పునరావాస యోజన కింద కృత్రిమ అవయవాలు అందజేస్తోంది. ఇప్పటి వరకు ఇలా 50,000 మంది దివ్యాంగులకు కృత్రిమ అవయవాలు అందించి సాధారణ జీవితం గడిపేలా సాయం చేసింది. భారత్ వికాస్ పరిషత్ తెలుగు రాష్ట్రాలు సహా దేశవ్యాప్తంగా ఇలా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండగా కృష్ణా జిల్లా గుడివాడలో 1994లో తమ కేంద్రం ప్రారంభించింది. అప్పటి నుంచి స్థానికంగా దివ్యాంగులకు ఉచితంగా కృత్రిమ అవయవాలను అందజేస్తోంది. వారి వివరాలు సేకరించి మరీ కృత్రిమ కాళ్లు చేతులు అందించడం ద్వారా దివ్యాంగులకు చేయూతగా నిలుస్తోంది. భారత్ వికాస్ పరిషత్ గుడివాడలో చిన్న రేకుల షెడ్లో 20 మంది సభ్యులతో తమ సేవలు ప్రారంభించగా సేవకుల సంఖ్య క్రమంగా పెరుగుతూ వచ్చింది. గుడివాడలో ఈ సంస్థలో సభ్యత్వం ఉన్నవారి సంఖ్య ప్రస్తుతం 1500కు చేరుకుంది. సేవ చేసేందుకు ఇంకా అనేక మంది ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పటి వరకు స్థానికంగా భారత్ వికాస్ పరిషత్ 2500 మంది దివ్యాంగులకు కృత్రిమ అవయవాలు అందజేసింది. దేశవ్యాప్తంగా 13 ముఖ్య కేంద్రాల్లో ఈ సంస్థ కృత్రిమ అవయవాలు సొంతంగా తయారు చేస్తుండగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి హైదరాబాద్లోని కూకట్పల్లిలో తయారీ కేంద్రం ఉంది. ఈ సంస్థ దివ్యాంగులకు కృత్రిమ అవయవాలు అందించడమే కాక విద్యార్థుల్లో సృజనాత్మకతను పెంపొందించేందుకు వివిధ అంశాల్లో అవగాహన కల్పిస్తోంది. అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తోంది.
ప్రస్తుతం మార్కెట్లో ఉన్న వాటితో పోల్చితే భారత్ వికాస్ పరిషత్ అందించే కృత్రిమ అవయవాలు తేలికగా, సులభంగా అమర్చుకునేలా ఉంటాయి. వీటిని అమర్చుకున్న దివ్యాంగులు సాధారణ వ్యక్తుల్లాగానే పనిచేసుకోగలరు. ఏ ఇబ్బంది లేకుండా తమ రోజువారీ కార్యక్రమాలను నిర్వహించుకోగలరు. ఉదాహరణకు కోటయ్య అనే స్థానికుడు రోడ్డు ప్రమాదంలో కాలు కోల్పోయారు. ఆయన గతంలో కూలీ పని చేసి కుటుంబాన్ని పోషించుకునేవారు. ప్రమాదంలో కాలు కోల్పోవడంతో పని చేయలేక కుటుంబ పోషణ భారంగా మారింది. ఆ సమయంలో భారత్ వికాస్ పరిషత్ అందిస్తున్న కృత్రిమ అవయవాల గురించి తెలిసి వారిని సంప్రదిస్తే కృత్రిమ కాలు అందించారు. అప్పటి నుంచి సాధారణ జీవితం గడుపుతున్న కోటయ్య చేపల చెరువులో పనికి వెళుతూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు.
హైదరాబాద్ వేయించుకున్నానండి. ఇక్కడ వెళ్ళి చెప్తే వెళ్ళానండి. కాలు వేసుకున్నాక పనికి వెళ్తున్నానండి. అంతకుముందు అయితే మామూలుగా అయితే కాలు ఇంటికాడే ఉండేవాడిని. మామూలుగా వ్యవసాయం పని చేసుకున్నాను. కాలు పోయినాక ఇక మరి సాయంత్రం ఇంటికాడ ఉన్నాను. మళ్ళీ కాలు వేసుకుంటే వీళ్ళ దగ్గరికి వచ్చి కాలు వేసుకున్నానండి. వేసుకున్నాక పనికి వెళ్తాం మొదలెట్టాను. చేపల చెరువుకి వెళ్తానండి. ప్లేట్లు మేత అన్నీ వేస్తానండి. వెళ్ళి నా పని నేను చేసుకున్నానండి, వచ్చేస్తాను ఇంటికి.
గుడివాడ రైలుపేటకు చెందిన సరోజిని చిన్న వయసులోనే లారీ ప్రమాదానికి గురయ్యారు. దీంతో ఇక జీవితంలో ముందుకు వెళ్లే అవకాశం లేదని ఆందోళన చెందారు. సరోజినికి కృత్రిమ కాలు అమర్చేందుకు వారి కుటుంబ సభ్యులు జైపూర్కు తీసుకువెళ్లారు. అక్కడ కృత్రిమ కాలు అమర్చినా సరోజినికి సరిపోకపోవడంతో గుడివాడలోని భారత్ వికాస్ పరిషత్ ప్రతినిధులను సంప్రదించారు. వారు పరీక్షించి కూకట్పల్లికి పంపారు. అక్కడ కృత్రిమ కాలును అమర్చగా సరోజిని చదువు పూర్తి చేసుకుని ప్రస్తుతం ఆశా వర్కర్గా విధులు నిర్వహిస్తున్నారు.
ఈ రోజు నేను ఈ స్థితిలో నేను ఉద్యోగం చేసుకుంటూ నా పిల్లల్ని చూసుకుంటున్నానంటే దానికి ముఖ్య కారణం 100% భారత వికాస్ పరిషత్ అని నేను చెప్తానండి. నా లైఫ్ లాంగ్ నేను భారత వికాస్ పరిషత్కి రుణపడి ఉంటాను. నేను వాళ్ళ సేవని నేను ఎంతో ఆనందంగా అనుభవిస్తున్నాను. ఇప్పుడు కూడా నాకు వెళ్ళటానికి నేను రెడీగా ఉన్నాను. భారత వికాస్ పరిషత్కి వెళ్ళి నేను ఎప్పుడు వెళ్ళినా సరే వాళ్ళు వెంటనే రిసీవ్ చేసుకుని బాగా తీసుకుంటారు. అయితే నాకు ఈ కాలు వల్ల నేను హ్యాండిక్యాప్డ్ అన్న ఫీలింగ్ నాకు రాలేదండి ఇప్పటి వరకు కూడా. ఏనాడు కూడా నేను హ్యాండిక్యాప్డ్, నేను ఇంట్లోనే ఉంటాను అన్నది రాలేదు. దానికి కారణం, మెయిన్ కారణం భారత వికాస్ పరిషత్తే.
భారత్ వికాస్ పరిషత్ అందిస్తున్న కృత్రిమ అవయవాలు శారీరకంగానే కాకుండా మానసిక, సామాజికంగానూ వికలాంగుల జీవితాలను మెరుగుపరుస్తున్నాయి. శరీర భాగాలు కోల్పోయిన వారి వివరాలను తెలుసుకుని సంస్థ ప్రతినిధులు వారి వద్దకు వెళతారు. ఇతర ప్రాంతాల్లో దూరంగా ఉంటే వీడియో కాల్ ద్వారా వారి ఆరోగ్య స్థితిగతులను తెలుసుకుంటారు. కృత్రిమ అవయవాలు అమర్చేందుకు శరీర గాయం అనుకూలంగా ఉంటే వారికి అవసరమైన పరికరాన్ని అమర్చేందుకు ముందుగా కొలతలు తీసుకుంటారు. తరువాత ఆ వివరాలను కూకట్పల్లిలోని కృత్రిమ అవయవ తయారీ కేంద్రానికి పంపిస్తారు. తయారైన వాటిని దివ్యాంగులకు అమర్చుతారు. దివ్యాంగులు ఎవరైనా కృత్రిమ అవయవాల కోసం సంవత్సరంలో ఏ రోజైనా 9848984899 నంబరు ద్వారా భారత్ వికాస్ పరిషత్ను సంప్రదించవచ్చు. ఈ సంస్థ ఏటా వికలాంగ పునరావాస యోజన శిబిరం నిర్వహించి దివ్యాంగులకు కృత్రిమ అవయవాల పంపిణీ చేస్తోంది. మార్కెట్లో కృత్రిమ అవయవాలు 30,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు ఉంటున్నాయి. అదే వర్కింగ్ హ్యాండ్ అయితే ధర ఇంకా ఎక్కువగా ఉంటుంది. కానీ భారత్ వికాస్ పరిషత్ వాటిని ఉచితంగానే అందిస్తోంది. కృత్రిమ అవయవాల తయారీకి ప్రభుత్వం తమకు రాయితీ ఇస్తూ సహకారం అందిస్తోందని సంస్థ ప్రతినిధులు అంటున్నారు.
యొక్క ముఖ్య ఉద్దేశం భారత్ వికాస్ పరిషత్కి పిల్లల యొక్క సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఆల్ ఇండియా వైజ్గా అంగవైకల్యమైన దివ్యాంగులకి కృత్రిమ అవయవాలు ఇవ్వటం కోసం ఎంతో కృషి చేస్తున్న సంస్థ మాది. 94లో గుడివాడలో స్థాపించాం. ఒక చిన్న రేక్ షెడ్తో అక్కడ స్టార్ట్ అయిన ఇవాళ 4 అంతస్తుల బిల్డింగ్తో ఇవాళ దాదాపు సుమారుగా ఈ యొక్క 32 సంవత్సరాల్లో సుమారు 50,000 మందికి వాళ్ళు ఇవ్వటం జరిగింది. మా గుడివాడలో 2,500 మంది పైనే కృత్రిమ అవయవాలు 31 సంవత్సరాల్లో ఇచ్చాము.
భారత్ వికాస్ పరిషత్ ఆధ్వర్యంలో విజయవాడ కేంద్రంగా కృత్రిమ అవయవాల తయారీ కేంద్రాన్ని నెలకొల్పే ప్రయత్నంలో ఉంది. ఈ సంస్థ గుడివాడలోనే కాకుండా కృష్ణా జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో కృత్రిమ అవయవాల క్యాంపులు నిర్వహిస్తోంది. ప్రజలు ఎవరైనా దివ్యాంగులను గుర్తిస్తే తమకు సమాచారం అందించాలని కోరుతున్నారు.
మా పరిషత్ తరపున వికలాంగ్ క్యాంప్తో పాటుగా స్కూల్ విద్యార్థులకు ఎన్జిఎస్సి కార్యక్రమాలు, క్విజ్ కాంపిటీషన్స్ పెట్టడం, అలానే ట్రైనింగ్ సెక్షన్స్ పెట్టి వాళ్ళలో చైతన్యం నింపడం అనేది ముఖ్యంగా వస్తున్న స్కూల్ పిల్లలకి సంబంధించిన కార్యక్రమాలు. దీంట్లో భాగంగా సేవా కార్యక్రమంలో భాగంగా అన్నదాన కార్యక్రమాలు అన్ని క్యాలెండర్ ఈవెంట్స్ ఉంటాయి కొన్ని మాకు. అవన్నిటితో పాటుగా మేము ఈ వికలాంగ్ క్యాంప్ అనేది ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాము. ఎందుకంటే అన్ని దానాల్లో అన్నదానం అలానే అంగదానం ముఖ్యం అంటారు.
రెండు కర్రలతో స్టెప్స్ ఎక్కి ఫస్ట్ ఫ్లోర్ వరకు వచ్చిన వాళ్ళు రెండు కాళ్ళకి కూడా మేము కృత్రిమ అవయవాలు ఇచ్చిన తర్వాత ఆ ఆర్టిఫిషియల్ లింబ్స్ వేసుకుని ఏ విధమైనటువంటి సపోర్ట్ లేకుండా ఫ్రీగా స్టెప్స్ దిగి వెళ్ళినటువంటి ఆ వ్యక్తులకి చేయటం జరిగింది.
కష్ట సమయాల్లో చేసే సాయం చిన్నదే అయినా అది చేసిన వారు నిజంగా దైవ సమానులే. కాళ్ళు చేతులు కోల్పోయి జీవితమే కోల్పోయిన వారికి పునర్జన్మ ఇస్తోంది భారత్ వికాస్ పరిషత్. దివ్యాంగులు జీవితంలో ముందుకెళ్లేలా తోడ్పాటు అందిస్తోంది.
గుడివాడలోని భారత్ వికాస్ సంస్థ ముందుకొచ్చి వికలాంగులైన ఎంతో మందికి కృత్రిమ అవయవాలను అందించి వారిలో ఆత్మస్థైర్యం నింపుతోంది. వారికి కృత్రిమ అవయవాలు ఇచ్చి జీవితంలో ముందుకు వెళ్లేలా ఆ సంస్థ చేస్తోంది. ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపిన ఆ సంస్థ మరింత ముందుకు వెళ్లాలని ఎంతోమంది ప్రజలు కోరుకుంటున్నారు. కెమెరామెన్ కోటితో శ్రీనివాస్, ETV news, Gudivada, Krishna జిల్లా.